శ్రీమాత్రే నమ శ్రీగురుభ్యో నమ తదుపరి ధనుసు రాశి ధనుసు రాశి వారికి సంబంధించి ఈ యొక్క శని తిరోగమన కాలమునందు జూలై పదమూడవ తారీఖు నుండి చూసుకుంటే నవంబర్ ఇరవై నాలుగవ తారీఖు వరకు కూడా శని తిరోగమిస్తూ ఈ యొక్క రాహుగ్రహంతో పాటు సంచరించడం జరుగుతుంది ఇది ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు నెలకొనేట్టుగా చేస్తుంది ఎందుకంటే వీరికి తృతీయ స్థానం చతుర్థ స్థానం రెండిట్లో కూడా పాపగ్రహ సంచారమే ఉంది శని తిరోగమించినా సరే అది మీనరాశి మీద ప్రభావం ఎలా చూపిస్తుందో ఈ యొక్క ధనుస్సు రాశి వారి మీద కూడా ప్రభావం చూపిస్తుంది ఎందుకంటే మీనముకు ధనుస్సుకు గురువు రాష్ట్రాధిపతి మీకు గురువు వక్రంలో ఉన్నాడు అసలు ఇప్పుడు ఉన్నటువంటి గోచారంలో గురు వక్రంలో ఉన్నాడు గురు రాష్ట్రాధిపతిగా ఉండి ఉన్నటువంటి మరొక మీనరాశికి సంబంధించి ఏలినాడు శని ప్రభావం ఉండి దాంట్లో ప్రత్యేకంగా గురు వక్రంలో ఉండడం వలన ఉన్నటువంటి టైం అనేటువంటిది అంత శ్రేయసకరమైనటువంటిది కాదు అలాగే నాలుగవ స్థానం మీ యొక్క ఆచార వ్యవహారాలు హెరిడిటీ హెరిడిటీ అనేది దాన్ని ఏమంటారంటే వంశ పారంపర్యంగా వస్తున్నటువంటి ఆచార వ్యవహారాలకు సంబంధించినటువంటిది వాటిలో భంగం కలగడం మీకు ఏదైనా చెడ్డ పేరు రావడము అలాగే ఏడవ స్థానం నందు మీ యొక్క భార్యకు సంబంధించి ఏదైనా సరే మీకున్నటువంటి ఈ యొక్క పార్ట్నర్ కి సంబంధించినటువంటి విషయము తీసుకునేటువంటి నిర్ణయాలు మీ యొక్క వ్యాపార భాగస్వామితో కానీ జీవిత భాగస్వామితో కానీ జాగ్రత్తగా తీసుకొని ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయండి గురువు అష్టమ స్థానంలో ఉండడం వలన మీ యొక్క భాగస్వామ్యుల నుండి మీకు వచ్చేటువంటి ఫండింగ్ కానివ్వండి ఇవన్నీ కూడా ప్రత్యేకమైనటువంటివిగా మనం భావించవచ్చు నవమ స్థానం నందు హైయర్ ఎడ్యుకేషన్ డివోషనల్ కి సంబంధించిన ట్రావెలింగ్కి సంబంధించి బుధుడు వక్రంలో ఉన్నా సరే వ్యాపార నిమిత్తమై ప్రయాణం చేస్తూ డివోషనల్ గా కూడా మీరు ట్రావెల్ చేస్తారు దశమ స్థానంలో మాత్రము కుజుడు మరియు కేతుగ్రహం యొక్క సంచారం ఉంది ఇది మీ ఇమేజ్ కి సంబంధించి డ్యామేజ్ కెరీర్ కి సంబంధించి డ్యామేజ్ కాబట్టి ఎందుకంటే కుజుడు కేతు రెండు కూడా పాపగ్రహాలు అది కూడా కలయిక అంత శ్రేయసకరం కాదు వీలైనంత వరకు కూడా మీరందరూ కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపటనం చేయాలనేది నేను ప్రత్యేకంగా చెప్పడం జరిగింది జాతకం కావాలి అనుకుంటే ఎందుకంటే ఇవన్నీ కూడా ఫర్ అండ్ ఎక్స్టెండ్ కొంతవరకు మేము చెప్పగలం పూర్తిగా నవాంశలు ఏం జరుగుతుంది మీ జాతక విద్య మీ మీ యొక్క జాతకరీత్యా మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఉంటే నవాంశ దశ అంతర్దశ అష్టక వర్గ గోచారం ఇవన్నీ కూడా మీద చెప్పడం జరుగుతుంది కాబట్టి పూర్తి విశ్లేషణతో జాతకం మీదాకా అందించడం జరుగుతుంది ఆసక్తికర వారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్ కు కాంటాక్ట్ చేసి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తేనే మీకు ఈ జాతకం చెప్పడం జరుగుతుంది అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి వంత పఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం విద్యార్థులు గృహిణులు సినీ రాజకీయ రంగాల వారు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ఆరోగ్య సమస్యలతో ఉన్నటువంటి వృద్ధులు రైతులు చేతి వృత్తులు చేసుకునేటువంటి వారు అందరికీ సంబంధించి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శని తిరోగమనము రిట్రేట్ అని అంటారు అది జూలై పదమూడవ తారీఖు నుండి ప్రారంభమవుతుంది గతంలోనే ఈ యొక్క వీడియో జరిగే నాటికి ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది మాస్ గా పెట్రోల్ లాంటివి లేదా ఏదన్నా బ్లాస్ట్ లాంటివి జరిగి మనుషులు చనిపోతారు అని నేను గతంలోని చెప్పాను ఈ వీడియో జరిగే నాటికి అది జరిగింది ఇరవై మంది దాకా చనిపోయారు ఇంకా ఎంతమంది గాయపడ్డారు ఎంతమందికి ఏమైందనే సంగతి తెలియదు కాబట్టి ఉన్నటువంటి కాలం చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కాలం అయితే ఈ యొక్క జరుగుతున్నటువంటి సంఘటనలు అన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని పన్నెండు రాసుల వారు కూడా వీలైనంత వరకు నిత్యం దీపారాధన చేయండి దీపారాధన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చేయాల్సిన అవసరం లేదు ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా దీపారాధన చేయండి దీపారాధన చేసేటప్పుడు వీలైతే నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె లేదా ఆవ నూనె ఆముదము నెయ్యి ఆవు నెయ్యి ఆవాల నూనె విప్ప నూనె సంపెంగ నూనె ఇలా మనకి ఎనిమిది నుంచి తొమ్మిది రకాలైనటువంటి నూనెలు ఉంటాయి ఏదైనా దేనితోనైనా మీరు దీపారాధన చేయొచ్చు లేదండి అన్ని కొద్ది కొద్దిగా తీసుకొచ్చుకొని ఒక లీటర్గా జమ చేసుకొని పెట్టేసుకొని వాటితో దీపారాధన చేయ ఇంకా మంచిది మీరు నువ్వుల నూనెతో దీపారాధన చేసేటప్పుడు వీలైతే ఎందుకంటే శని రిట్రేట్ అవుతున్నాడు కాబట్టి నువ్వుల నూనెలో కాస్త బాండీలో పోసుకొని ఒరిజినల్ నువ్వుల నూనె మనకి ఇదయం కంపెనీ వాళ్ళది కానీ ఇంకా ఏదైనా సరే ఎం అంబటి సుబ్బన్న ఐఏస్ బ్రాండ్ లాంటి వాళ్ళది కానీ వస్తుంది అలాంటి నువ్వుల నూనె తెచ్చుకొని దాంట్లో కర్పూరం వేయండి సన్న సెగ మీద పెట్టి కర్పూరం పొడి చేసి వేయండి పచ్చకర్పూరం ఉంటే ఇంకా మంచిది ఒకసారిలా తిప్పేసుకుంటే కొద్దిగా వేడైనా నూనెలో ఆ కర్పూరం కలిసిపోగానే బాటిల్లో పోసుకొని ప్యాక్ చేసుకోండి శనికి ప్రతి శనివారము ఇంత ఒక మూతడు నూనె పోయండి శరీరం పైన ఎట్టి పరిస్థితుల్లో విగ్రహాన్ని తాకండి అలాగే ఈ యొక్క నువ్వుల నూనెతోనే మీరు దీపారాధన చేయండి ఈ యొక్క నువ్వుల నూనెతోనే ఇంట్లో దీపారాధన చేయండి నల్లటి కాటన్ వస్త్రం తీసుకొని తిప్పితే మనం ఓ రెండు పక్కల పట్టుకొని ఒక పక్క తిప్పుతూ ఉండి మధ్యలో కంటే అదిలా ముడుచుకుపోయి అవుతుంది ఆ ఒత్తితో దీపారాధన చేయండి ఆ దీపంలో నువ్వులు నల్ల నువ్వులు వేసుకోండి ఇవి శనికి సంబంధించి మనం చేసేటువంటివి ఈ మంత్రం కూడా ఏం చదవాలి అనంటే నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి శనేరం ఇది మా అందరికీ తెలిసినటువంటి మంత్రమే కానీ ఇంకొక మంత్రం ఉంది ఆ మంత్రం ఏమిటంటే శని సుసంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శని ధ్యానం ప్రవక్షామి ప్రాణ పీడోప శాంతయే ప్రాణాన్ని తీయకుండా ప్రాణాన్ని విసిగిస్తూ ప్రాణాన్ని బాగా సతాయించేటువంటి గ్రహాలలో కేవలం శనిగ్రహం మాత్రమే ఉంటాడు ఆయన కర్మ ఫలదాత వీలైనంత వరకు కూడా ఈ యొక్క శనిగ్రహానికి సంబంధించి ఇప్పుడు నేను చెప్పిన విధంగా గనక చేసుకోవడం చాలా చాలా మంచిది ఇప్పుడు నేను చెప్పిన మంత్రం రోజూ కూడా పదకొండు మార్లు చదివినా చాలా మంచిది వీటితో పాటు శని చాలీస లేదా శని అష్టోత్తర స్తోత్రము అని ఉంటాయి ఇలాంటివి చదువుకుంటే మంచిది అలాగే దీపారాధన నిత్యం దీపారాధన మీ గతంలో నేను చెప్పినట్టు నవగ్రహ దీపారాధన ఎలా చేయాలి అని నా గత వీడియోస్ లో ఉంది మీరు ఒకసారి వెళ్తే దాంట్లో దొరుకుతుంది మేము చెప్పేటప్పుడు మా యొక్క వీడియో మీదాకా రావడానికి మా ఛానల్ వాళ్ళు ఏవైనా తమ్నైల్స్ వేయొచ్చు అది ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని బాధపరిచేటువంటిది కాదు మీరు ఈ వీడియో చూడాలనేది మా యొక్క ఉద్దేశం ఈ వీడియోకి స్టార్టింగ్లో కానీ ఎండింగ్లో కానీ ఏవైనా యాడ్స్ వేస్తే కూడా స్వతహాగా మాకు సంబంధం ఉండదు ఎందుకంటే మేము పూర్తిగా జాతక విశ్లేషకులము మాత్రమే పాపం ఈ వీడియో తీయడానికి వాళ్ళకయ్యేటువంటి ఖర్చు కోసం వాళ్ళు ఏవైనా సరే యాడ్స్ తీసుకుంటారు దానికి అర్చకులకి లేదా మాకు ఈ చెప్పేటువంటి జ్యోతిష్యులకి సంబంధం లేదు చాలా మంది వ్యక్తిగతంగా దూషిస్తున్నారు ఫోన్ చేసి అన్యదా భావించరాదు మీరు మమ్మల్ని తిట్టినా మా తప్పు లేనప్పుడు తిడితే అది మీకే వస్తుంది వీలైనంత వరకు నలుగురు బాగుండాలి అందులో నేనుండాలి అని కోరుకుంటూ ఉంటాను కాబట్టి ఇవాళ రేపు కరుంగలి మాల ట్రెండ్ అయిపోయిందండి జ్వాలాముఖి మాల అనేటువంటి మాలలు వస్తున్నాయి ఈ మాల గురించి చెప్తారా అని అడుగుతూ ఉన్నారు జ్వాలాముఖి మాల అంటే మనకి లావా వచ్చినప్పుడు అది పొంగి రాళ్లపై పడి చల్లారిన తర్వాత ఆ రాళ్ళన్నీ కూడా నల్లగా బొక్కలు పడిపోయిన రాళ్ళలాగా తయారవుతాయి అలాంటి జ్వాలాముఖి మాలలు మన దగ్గర కూడా ఉన్నాయి ప్రత్యేకంగా బెంగళూరు నుంచి తమిళనాడు నుంచి ఈ యొక్క మాలలు తెప్పిస్తున్నాం ఆసక్తి కలవారు ఎవరైనా సరే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు ఇవి పూర్తిగా కేవలం మన ఛానల్ వాళ్ళకు మాత్రమే వెయ్యి నూట పదహారులకు ఇస్తున్నాం ఏమిటి తేడా కరుంగలి మాలకి జ్వాలాముఖి మాలకి అని అడుగుతూ ఉన్నారు కరుంగలి మాల నియమాలు ఉంటాయి అది వేసుకొని పడుకోకూడదు అది వేసుకొని మైథునం చేయొద్దు మైథునం అంటే భార్యాభర్తలు కలవద్దు అది వేసుకొని మాంసం తినొద్దు అది వేసుకొని మందు తాగొద్దు అది వేసుకొని మలమూత్ర విసర్జన చేయొద్దు అని ఈ యొక్క జ్వాలాముఖి మాలకు అలాంటి నియమాలు లేవు కేవలం మలమూత్ర విసర్జన చేయొద్దు అంతే తప్ప ఎప్పుడు వేసుకోవచ్చు అది ఎందుకు అంటే ఎవరైనా బాణామతి చేశారు ఎవరైనా చెల్లంగి లాంటివి చేశారు ఎవరైనా చెదురుబాటు చేశారు ఎవరైనా సరే చాతబడి చేశారు ఎవరైనా గాలి ధూళి ఉంటే అలాంటివి ఏవైనా సరే వస్తున్నాయి ఎవరైనా పరయంత్ర పరమంత్ర పరతంత్ర పరంగా ఉన్నటువంటివి ఏవైనా చేసి ఉన్నారు ఇలాంటివి పోవాలి అంటే ఈ యొక్క జ్వాలాముఖి మాల సహాయపడుతుంది మేము చెప్పేటువంటి జ్యోతిష్యపరమైనటువంటివన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నాము ఎవ్వరికీ కూడా పర్సనల్ గా పుచ్చి మిగిలే జరుగుతుంది అని చెప్పం అలా మీకు మీ పర్సనల్ జాతకంలో మీకు ఏమేం కావాలనుకున్నా సరే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఉంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని మూడు గంటలు కష్టపడి మీకు అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం అందిస్తాం ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు సర్వే జనా సుఖినో భవంతు స్వస్థ